Audio Jungle.
మొన్న లాస్ట్ యూపీఏ గవర్నమెంట్ కూడా ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని సర్వశిక్ష అభియాన్ అనే కార్యక్రమంతో ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పక్కా స్కూల్ బిల్డింగ్ కట్టాలి, చాలా దగ్గర బిల్డింగ్స్ బాగాలేవని చెప్పి దాదాపు 23,000 కోట్ల రూపాయలతో ఆ స్కీమ్ ప్రారంభించి ఇప్పటికి కూడా ప్రతి గ్రామంలో భారతదేశంలో కట్టిందంటే ఈ సర్వశిక్ష అభియాన్ స్కీమ్ వచ్చిన తర్వాతనే. ఆ విధంగా విద్యారంగాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మన ప్రభుత్వం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో ఉన్న గురుకులాలు కాకుండా కొత్తగా గురుకులాలు దాదాపు 493 ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా మేము కూడా ఆహ్వానిస్తున్నాం, మేము కూడా బాగా సంతోషపడ్డాం. ఎందుకంటే గ్రామాలలో పేదవారు ఇంగ్లీష్ మీడియం విద్య కానీ చదివించలేని పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి చేయడం మంచి కార్యక్రమం అని చెప్పి మేము కూడా సంతోషపడ్డాం అధ్యక్ష. సంతోషపడి దాని మీద ప్రభుత్వం ఆలోచన విధానం ఏ విధంగా ముందుకు పోతుందని మేము ఎదురు చూస్తున్నాం. కానీ 3 సంవత్సరాలు అయిపోయింది, గురుకులాలు అయితే వచ్చినాయి కానీ కష్టాలు మాత్రం పాత కష్టాలు ఉన్నాయి. గతంలో మా కాలంలో పెట్టిన హాస్టల్స్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు గురుకులాల వరకు మీరు ఒక్కదానికి పర్మనెంట్ బిల్డింగ్ లేదు, ఒక్కదానికి రెగ్యులర్ స్టాఫ్ను నియమించలేదు. ఇప్పుడు నియమించే స్టాఫ్ను కూడా మీరు అవుట్ సోర్సింగ్ ద్వారా ఏ విధంగా నియమిస్తున్నారు ఎవరికీ తెలియదు, అసలు ప్రజాప్రతినిధులు తెలియదు, ఎవరికి తెలియదు ఆ సిస్టమ్. మన మేధావి మన శంకరన్ గారి పేరు మీద మీరు ఒక కార్యక్రమం తీసుకుంటే ఆయన అంత మంచి వ్యక్తి పేరు తీసుకొని మీరు అవుట్ సోర్సింగ్ చేసే ఫిలప్ కార్యక్రమం ఎవరికి తెలియదు. ఒకవైపు 738 మంది ఈరోజు జీవో 16కి రాని కిందికి రాని వాళ్ళు కూడా రెగ్యులర్ చేయాలని సమ్మెలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తే ఇంకా 2-3 నెలల్లో ఆ సమ్మె గురించి మీరు పట్టించుకోరు. ఇలా చెప్పుకుంటూ పోతే అధ్యక్ష, ఇప్పుడు ఒకటే క్వశ్చన్ మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, నాకే కాదు అంతగా అందరికీ కూడా ఒక డౌట్ ఉన్నది, అసలు ఈ బంగారు తెలంగాణ అంటే ఏంది? ఇప్పటికి నాకైతే అర్థం కాలే, మీకేమైనా అర్థమైంది తెలియదు కానీ మా సోదరుడు వివేక్ గారు చెప్పారు బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ 20 సార్లు అన్నాడు. మేము బయట చర్చించుకుంటాం బంగారు తెలంగాణ అంటే ఏంది. నిన్న కూడా ప్రెస్ లాబీ అందరం మాట్లాడుకున్నాం, అసలు అర్థమైతలేదు సార్ మాకు కూడా అంటున్నారు. అంటే మిషన్ భగీరథ మీద 50,000 కోట్లతోని ఇంటింటికి నీళ్ళు ఇస్తాం, మిషన్ భగీరథ అది బంగారు తెలంగాణ, రీడిజైనింగ్ బంగారు తెలంగాణ. లేకపోతే మనం చదువుకున్న గవర్నమెంట్ స్కూల్ అని విద్యారంగాన్ని లేదు సార్, ఆయన ఒకటే బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటే మూడు
ఇప్పుడు వెంకటరెడ్డి గారు విద్యారంగానికి సంబంధించిన ఇప్పుడు మీకు సమయం ప్లీజ్ silence, please please
అదే మీరు చెప్పండి. అరే నేను అడిగేది సార్, నేను మీ ద్వారా
please Silence, please, please silence.
అంటే మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నారు సార్, ఏంటో మాకు చెప్పమని.
ఇప్పుడు మీ టైం,
అసలు బంగారు తెలంగాణ అంటే ఏంది?
ప్లీజ్ ప్లీజ్ సైలెన్స్.
మీరు కాదు సార్, పాత హాస్టల్స్లో బాత్రూమ్ లేకుండా ఒక్కొక్క రూమ్లో 25 మంది విద్యార్థులు.
ఇప్పుడు మీ సమయాన్ని
ఒక దయచేసి మీరు చెప్పండి.
సద్వినియోగం చేసుకోండి.
నేను వివేక్ గారు 20 సార్లు బంగారం అని అనలే, లేవలేదు.
మీరు వివేక్,
మీరు చెప్పింది రాలే,
ప్లీజ్ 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 సైలెన్స్.
మీ పేరు బాధ తీసుకుంటారు, మీరు చెప్పేది నువ్వు.
ఇప్పుడు వెంకటరెడ్డి గారు, మీరు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం.
సార్ సార్ speaker sir, sir మాకు డిస్టర్బ్ చేయలేదు సార్, మాకు ఒక 10 నిమిషాలు డిస్టర్బ్ చేయకుండా ఏమని చెప్పండి, తర్వాత మీరు ఏమన్నా చెప్పండి.
Please please Venkatareddy గారు, ప్లీజ్ ప్లీజ్. మీరు వెంకటరెడ్డి గారు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి తప్పకుండా.
బంగారు తెలంగాణ అంటే ఏమిటి? ఇది మీ ఇప్పుడు కాకుండా తర్వాత వాళ్ళు చెప్పండి. ప్రజలందరూ
ప్లీజ్ ప్లీజ్ వివేక్ గారు, please please silence please. Venkatareddy గారు, ప్లీజ్ ప్లీజ్ సైలెన్స్.
నువ్వు వచ్చింది టీడీపీ పార్టీలకు వెళ్ళి నీకేం తెలుసు తెలంగాణ గురించి?
చిన్నయ్య గారు, చిన్నయ్య గారు, ప్లీజ్. ఇప్పుడు మీరు విషయాన్ని సబ్జెక్ట్ని
అదే సార్ నేను చెప్పే బంగారు తెలంగాణ అంటే ఏంటో మీరు తర్వాత చెప్పండి. నా దృష్టిలో బంగారు తెలంగాణ అంటే ఏంటంటే పేదవానికి లబ్ధి చెందాలి. పేద హాస్టల్స్లో గతంలో పెట్టిన హాస్టల్స్ కానీ మీరు పెట్టిన హాస్టల్స్లో ఒక్కసారి మీరు రండి, మనం పోదాం. ఎందుకు మనం మనం మాట్లాడుకోవద్దు? అరే నువ్వెందుకు సార్ సార్ ఇట్లయితే మేము మాట్లాడలేదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అంటే మేము అంటే సమస్యలు కూడా చెప్పొద్దా సార్?
వివేక్ గారు,
సమస్యలు కూడా చెప్పొద్దా?
మీకు సబ్జెక్టు మీకు ఇవ్వబడ్డ టైం సద్వినియోగం చేసుకోండి.
ఏ సబ్జెక్ట్ సార్, ఎడ్యుకేషన్ మీరు చెప్తారు సార్. బంగారు తెలంగాణ ఎప్పుడు వస్తుంది అంటే పేదవానికి మంచి విద్యను అందించినప్పుడు. హాస్టల్స్ మనం పోయి పాత హాస్టల్స్ చూద్దాం. నల్గొండ హాస్టల్స్లో, నల్గొండ గతంలో మా ప్రభుత్వంలో పెట్టిన హాస్టల్స్ కానీ ఇప్పుడు పెట్టిన హాస్టల్స్ 3 నెలల కింద హాస్టల్స్కి వెళ్ళిన అధ్యక్ష, ఉదయం 4 గంటలకు వాటిని తీసుకొని ఒక్కొక్క రూమ్లో 20 మంది గర్ల్స్ స్టూడెంట్స్, ఒకటే బాత్రూమ్, చిన్న రూమ్ అధ్యక్ష, క్రాస్గా పండుకుంటారు. నేను పోయారు సగం మంది పండుకోనే ఉండరు. అట్లా అన్ని హాస్టల్స్ తిరిగాను. వాటిని తీసుకొని చూసిన తర్వాత బాధ అనిపించింది దగ్గర. అలా బాత్రూంలో ఒకటే బాత్రూమ్, 20 మంది వాడాలి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు, లైట్ లేవు, బకెట్లో నీళ్ళు తీసుకుపోవాలి. రూమ్లో ఫ్యాన్ లేదు. నల్గొండ మొత్తం కూడా ఎప్పుడు కూడా టెంపరేచర్ ఎక్కువ వేడి ఉండేది, ఫ్యాన్స్ లేవు, లైట్ లేవు. తిరిగిన తర్వాత నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో మాట్లాడి ఇది పరిస్థితి అంటే సార్ దాని బడ్జెట్ లేదు సార్ అను. అప్పుడు నేను స్వయంగా చెప్పాలంటే కూడా మనకు మంచి పద్ధతి కాదు. అందరినీ ఒక ఆయన ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ పిలిపించాను. అన్ని హాస్టల్తో లైట్లు, ఫ్యాన్లు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పనిచేయాలి, మొత్తం స్మెల్ వస్తుంది మొత్తం కూడా బాత్రూంలో. అన్ని హాస్టల్స్ అంటే నల్గొండ కాదు, అంతటా అదే పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి మారాలనే మీకు దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక లేదంటే పోయి చూసిరాపో, లేదంటే పోయి చూసిరాపో Sir.
ప్లీజ్ ప్లీజ్ please please please.
నేను పోయి ఫ్యాన్లు కలెక్టర్ గారితో మాట్లాడి మీ ఇద్దరం కూర్చొని ప్లాన్ చేసి అన్ని ఫిట్ చేయించినాం. నా గ్రేట్ కాదు, నా బాధ్యత. అది చెప్తున్నా వాళ్ళకేం బాధ సార్?
ఇలా ఏ విధంగా ఉస్మానియా యూనివర్సిటీ మళ్ళీ వెళ్ళాం, నేను, సంపత్ గారు, గీతారెడ్డి గారు, మేమందరం చెట్ల కింద స్నానాలు చేస్తాం సార్ ఉదయం పూట. ఉస్మానియా మెడికల్ కాలేజ్ హాస్టల్కి వెళ్ళాను, మొత్తం కూడా మొత్తం డెమాలిషన్ స్టేజ్లో హాస్టల్, గర్ల్స్, డాక్టర్స్, మనం మన ప్రాణాలు కాబట్టి డాక్టర్స్ హాస్టల్ చూడాలి. 3.5 ఏళ్ళే సార్. అప్పుడు అన్యాయం జరిగింది మనకు, సమైక్య రాష్ట్రం అన్యాయం జరిగింది. మన హాస్టల్స్ పట్టించుకోలే, మన స్కూల్స్ పట్టించుకోలే. ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటలేరు? ఈవెన్ నేను అప్పుడు పట్టించుకోలేని చెప్తున్నా, అందుకే నేను కూడా మంత్రి పదవి వదిలిపెట్టినా.
ముత్తిరెడ్డి గారు,
అరే అందుకే మంత్రి పదవి వదిలిపెట్టినా. కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ నడితే డబ్బులు ఏనన్నాడు, నిమ్స్ బీబీనగర్ నిమ్స్కి ఏనన్నాడు, ఇవ్వకుండా వదిలిపెట్టేసిన తెలంగాణ కొట్లాడదామని.
ప్లే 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 ముత్తిరెడ్డి గారు, ప్లే ముత్తిరెడ్డి గారు,
అరే మీరు ఆగరా, దండం పెడతా సార్. మీకేమో మీరే మీరందరూ బంగారం తెలంగాణ అయిపోయారు మీరందరూ. నేను పిల్లల గురించి మాట్లాడుతున్నా. మీరు సార్ ఇవాళ చూస్తున్నాం గురుకులాల్లో నల్గొండ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నది. అక్కడ ప్రవీణ్ కుమార్ కష్టపడే వ్యక్తి, కానీ కింద స్టాఫ్ అధ్యక్ష ఎంతమంది నియమించారు మీరు? ఎన్ని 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 పక్కా బిల్డింగ్లు కట్టిండ్రు? దానికి లేదు. మీరు వృధా ఖర్చు పెట్టి ఒక్కొక్క సిస్టంలో ఈ సంవత్సరం 50 హాస్టల్స్, మళ్ళీ సంవత్సరం 50 బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినప్పుడే వాతావరణం బాగుంటే పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. పాత హాస్టల్స్ వదిలిపెట్టేసి మీరు కాస్మెటిక్ ఛార్జెస్ ఇయ్యరు, స్మెల్, డ్రింకింగ్ వాటర్ రాదు. అలా నిజంగా 2 గంటలు ఉంటే బాధ అనిపిస్తుంది.
రిపీట్ చేయకండి, రిపీట్ చేయకండి. ఇప్పుడు చెప్పిందే చెప్పడం కాదు, చెప్పండి మీకు సార్ అవకాశం ఇస్తాను చెప్తాను.
మరి అంత బాధ అనిపిస్తుంది సార్. బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అంటే అది బంగారు, వాళ్ళకి న్యాయం చేస్తే బంగారం. ఒట్టి ఒక సన్నబియ్యం ఒకటి పెడుతుంది మీరు, సన్నబియ్యం పెట్టగానే అంతా అయిపోతుందా? తిన్నది ఒంటికి పట్టాలంటే ఆ స్మెల్ అనుకోవాలా? ఇవన్నీ బాధ సార్. ఉస్మానియా సార్ కొట్లాడిన తెలంగాణ కోసం కొట్లాడిన పిల్లలు ఇలా బాత్రూమ్స్ అన్ని కూడా డిఫెక్ట్ అయిపోతే చెట్ల కింద పోతున్నారు, స్నానాలు చేస్తున్నారు. హైదరాబాద్ మన క్యాపిటల్ ఎవరైనా వస్తే మన సెక్రటరీ చూసి విదేశీయులు బాధపడుతుంటున్నాం. ఉస్మానియా మెడికల్ కాలేజ్ హాస్టల్ పోతే విదేశీయులు కాదు సార్, మనమే సిగ్గుపడాలి. ఆ పరిస్థితిలో ఉన్న తెలంగాణ. దయచేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఒకటే, మీకు ఎన్ని పెట్టినా అన్ని పెట్టినా కాదు, పెట్టిన దాంట్లో ఏ విధంగా ఇది చేస్తున్నాం. 10 రోజుల కింద 780 మంది లెక్చరర్స్ రోడ్ల పైన తిరిగి సమ్మె చేస్తున్నారు. వాళ్ళు జీవో 6 కిందకి రారు. 6 కింద రానప్పుడు వాళ్ళని రెగ్యులేట్ చేయొచ్చు. అదొక సొసైటీ, అటానమస్ బాడీ, దాని గురించి పట్టించుకోరు. అంటే మీ పిల్లల్ని స్ట్రైక్ చేస్తుంటే పిల్లలందరూ ఎట్లా చదువుకుంటారు అధ్యక్ష? దాంట్లో నాణ్యమైన విద్య ఎందుకు ఇస్తుంది? మంచి ఉద్దేశం నేను చెప్పాను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వాన్ని welcome చేశాం. నేను ఇప్పుడే చెప్పాను, మంచి ఆలోచన, పేదవాడికి మంచి క్వాలిటీ ఆ ఉద్దేశం పెట్టింది. కానీ మేము దాని మీద మీ శ్రద్ధ లేదని చెప్తున్నాను. గతంలో పెట్టిన హాస్టల్స్ కూడా ఒకసారి మీరు పరిశీలించండి. దయచేసి ముఖ్యమంత్రి గారు అందరికీ అన్ని వివరాలు ఇస్తున్నప్పుడు పేదవాడి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? డబ్బు లేదని కాదు, మన దగ్గర డబ్బు సర్ప్లస్ ఉన్నది. 500 కోట్లు సెక్రటరీ పెద్ద లెక్క కాదు మనకు. 500 కోట్లు పెడితే పాత కొత్త హాస్టల్స్ వస్తాయి. పర్మనెంట్ బిల్ కట్టాలంటే 10,000 కోట్లు కావాలి. దాని టైం తీసుకోండి, ఇయర్లీ ఇంత కట్టండి. కానీ ఊరికే 500 పెట్టినా 500 అలా పిల్లలు లేరు, లెక్చరర్స్ లేరు, ఫెసిలిటీస్ లేవు, పాత హాస్టల్స్ అన్నీ కూడా వాసన పట్టిపోయినాయి. ఇది ఆవేదనతో చెప్తున్న బాగా అధ్యక్ష. ఒకటే మళ్ళొకసారి మీ ద్వారా గౌరవ ప్రభుత్వానికి బంగారు తెలంగాణ అంటే పేదవారికి న్యాయం చేయకుండా బంగారు తెలంగాణ తప్ప దాని చుట్టూ తిరుగుతా సార్.
మీరు దాని చుట్టే తిప్పుతున్నారు.
మరి ఆయన కూడా ఇదే సార్ అన్నాడు బంగారు తెలంగాణ.
ప్లీజ్ ప్లీజ్,
ఏం సబ్జెక్ట్ లేదు నువ్వు చెప్పింది, నువ్వు సబ్జెక్టే చెప్పలే,
మీరు సబ్జెక్ట్లోకి రండి, సబ్జెక్ట్లోకి రండి.
నువ్వు సబ్జెక్ట్ చెప్పలే బాబు.
Please please silence.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.